రమాదేవి ఎవరు పిలుస్తున్నా సరే పట్టించుకోకుండా నదిలో మణిహారం వెంటే పరుగులు తీస్తూ ఉంటుంది. చామంతి రమాదేవి కోసం అటుగా వెళ్తుంది. ఇక కాస్తేలో మణిహారం దక్కుతుంది అని అనుకొని రమాదేవి పరుగున పెడుతుంటే చామంతి కూడా అప్పుడే అక్కడికి వచ్చి ఆ మణిహారాన్ని తన కంటితో చూస్తుంది. అది రాణివారి మణిహారంలా ఉండడంతో చామంతికి డౌట్ వస్తుంది. రమాదేవి దాన్ని చేతిలోకి తీసుకుని నాకు దక్కింది అని ఆనందపడుతూ ఉన్నంతలోనే చామంతి తన చేతితో ఆ మణిహారాన్ని లాగేసుకుంటుంది. ఏమీ తెలియనట్టు కాసేపు నీళ్ళల్లోనే ఉంటుంది. రమాదేవి మాత్రం పైకి వచ్చి కిందికి వెళ్లి ఆ మణిహారాన్ని మళ్లీ వెతుకుతూనే ఉంటుంది. చామంతి ఏమీ తెలియనట్టు రమాదేవి చేతిని పట్టుకొని లాక్కొని ఒడ్డుకు తీసుకుని వస్తూ ఉంటుంది. రమాదేవి మాత్రం చామంతిని చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. హర్షవర్ధన్, అరుణ్ ఇద్దరు కూడా రమాదేవిని తీసుకెళ్లడానికి నదిలోకి కొంతవరకు రాగానే వాళ్ళకి రమాదేవిని అప్పజెప్పేసి చామంతి నడుముకి ఆ మణిహారం కనిపించకుండా జాగ్రత్తగా భద్రపరుచుకుంటుంది. ఇక అందరూ ఒడ్డుకొచ్చి కూర్చున్న తర్వాత రమాదేవి ఫోకస్ అంతా మాత్రం చామంతి మీదే ఉంటుంది. హర్షవర్ధన్ రమాదేవిని కోప్పడుతూ ఉంటాడు. ఏంటి ఆ మూర్ఖత్వం, ఎందుకలా ప్రవర్తించావు? అలా నదిలోకి వెళితే నీ ప్రాణాలకు ఏదైనా అపాయం జరిగుంటే ఏమై ఉండేది? చామంతి వచ్చింది కాబట్టి సరిపోయింది, లేదంటే ఏం జరిగిందో ఊహించడానికే కష్టంగా ఉంది అని కోపడుతూ ఉంటే అరుణ్ కూడా అవునమ్మా, నువ్వు ఇలా ఎందుకు చేశావు, అలా చేస్తావని అస్సలు అనుకోలేదు అని బాధతో అంటూ ఉంటాడు. రమాదేవి తననే కోపంగా చూస్తుంది అని గమనించిన చామంతి మాత్రం తన నడుము మీద చేయి పెట్టుకుని మణిహారాన్ని గట్టిగా పట్టుకుని అలాగే ఉంటుంది. రమాదేవి ఫోకస్ ఆ నడుము వద్దకు మాత్రం వెళ్ళదు. చామంతినే కోపంగా చూస్తూ ఉంటుంది. తర్వాత లేచి వచ్చేసి చామంతిని గట్టిగా కొట్టే వరకు చామంతి నదిలో పడిపోతుంది. నీ వల్లే, ఈరోజు నీ వల్లే అది నాకు మిస్ అయిపోయింది అని కోపంగా రమాదేవి అంటూ ఉంటే, రమా నీకేమైనా పిచ్చి పట్టిందా? చామంతి రాకపోయుంటే కనీసం నీ శవమైనా మాకు దొరికుండేదా? నీ ప్రాణాన్ని కాపాడిన అమ్మాయిని ఎవరైనా అలాగా కొడతారా అని హర్షవర్ధన్ అంటూ ఉంటే, నా ప్రాణం కంటే విలువైంది నేను పోగొట్టుకున్నాను. ఎవరు రమ్మన్నారు దాన్ని? నా ప్రాణాలు కాపాడమని నేనేమైనా దాన్ని అడిగానా? చేతికి దక్కిన దాన్ని చివరి నిమిషంలో నాకు దక్కకుండా చేసేశావు అని చామంతి మెడను పట్టుకుని గుంజుతూ ఉంటుంది. హర్షవర్ధన్ తనను ఆపేసరికి చామంతిని వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపో అని కోపంలా అంటుంది. తరువాత పిచ్చి పట్టిన దానిలా కోపంగా అరుస్తూ నది ఒడ్డున కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. హర్షవర్ధన్ ఓదార్చాలని రమాదేవి దగ్గరికి వస్తే తను మాత్రం అరుస్తూ కేకలు వేస్తూ తన కోపాన్ని చూపిస్తూ ఉంటుంది. అసలు ఏమైంది రమా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? నీ భర్తనైనా నేను కూడా నీ నువ్వు అలా నీళ్ళలో కొట్టుకొని పోతూ ఉంటే ఒడ్డున నిలబడి చూస్తూ ఉండిపోయాను. నీ కన్న బిడ్డైన అరుణ్ కూడా అలాగే ఉండిపోయాడు. మనతో ఏ సంబంధం లేని ఆ చామంతి మాత్రం నీ ప్రాణాలు కాపాడ్డానికి తన ప్రాణాలకు తెగించి మరి నీళ్ళల్లో దూకి నిన్ను కాపాడింది. అలాంటి అమ్మాయిని కొట్టడానికి నీకు చేతులెలా వచ్చాయి రమా అని హర్షవర్ధన్ అడుగుతూ ఉంటే, నేను తనను కొట్టింది మాత్రమే మీకు తెలుసు, కానీ తన వల్ల నేను ఏం పోగొట్టుకున్నానన్నది నాకే తెలుసు అని రమాదేవి గట్టిగా అరుస్తూ కోపాన్ని చూపిస్తూ ఉంటుంది. కానీ మణిహారం అని మాత్రం తన నోటి నుంచి చెప్పదు.
తర్వాత అందరూ కూడా వెళ్ళి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ రమాదేవి మాత్రం ఆ నది ఒడ్డుకే వచ్చేసి తన చేతిలో నుంచి ఎవరో ఆ నగను లాగేసుకున్నట్టుగా ఊహను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. కానీ నదిలో ఏం జరిగింది అన్నది తనకు అస్సలు గుర్తుకు రాదు. ఇంతలో రోజా అక్కడికి వచ్చేసి రమాదేవిని ఓదార్చాలని ట్రై చేస్తే రమాదేవి మాత్రం ముఖం తిప్పుకుంటుంది. తర్వాత హర్షవర్ధన్ కూడా వచ్చేసి, నీకసలు ఈతనే రాదు కదా రమ్మా, అలాంటిది నువ్వంత లోపలికి వెళ్తే మేమెంత భయపడతాం చెప్పు, అలాంటిది అమ్మాయి నీ ప్రాణాలు కాపాడింది కదా, ఆ కోపాన్ని తగ్గించుకో అని రిక్వెస్ట్ చేస్తాడు. మీకు అర్థం కావట్లేదండి, నేను నదిలో మణిహారాన్ని చూశాను, దానికోసమే నేను అంత దూరం వెళ్ళాను అని గట్టిగా చెప్పేసరికి ఏ మణిహారం గురించి మాట్లాడుతున్నావు అని హర్ష అడుగుతాడు. అదే అండి, రాణివారు అన్నపూర్ణాదేవి గారి మెడలో ఉండే మణిహారం, రాజమణిహారం, అది నాకు కనిపించింది అని రమాదేవి అనగానే, అది ఆ మణిహారం నీకు నదిలో కనిపించడం ఏంటి రమా, వింతగా మాట్లాడుతున్నావు అని హర్షవర్ధన్ అంటాడు. నేను నిజం చెప్తున్నాను, నాకు కనిపించింది, అది ఆ మణిహారమే అని రమాదేవి ఒక్కి నొక్కాడిస్తుంది. ఇదంతా వింటున్న రోజా మాత్రం తన పాత జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటూ ఉంటుంది. తను అన్నపూర్ణాదేవి దగ్గర నుంచి ఉంగరాన్ని ఎలా కాజేసింది అన్నది మొత్తం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలా మాట్లాడతావేంటి రమా, ఆ హారం ఇక్కడెందుకు ఉంటుంది, రాజావారి బంగ్లాలో ఉంటుంది అని హర్షవర్ధన్ అనగానే, లేదు నాకు కనిపించింది, నేను నిజమే చెప్తున్నాను, చేతి వరకు వచ్చేసి చేయి జారిపోయింది, ఆ చామంతి వల్లే ఇదంతా జరిగింది అని కోపంగా రమాదేవి అంటుంది. ఆ హారం మీద పిచ్చితోటి ప్రాణాల మీది వరకు తెచ్చుకున్నావు, ఎందుకు నీకు ఆ నగ అంటే అంత పిచ్చి, నీకు చాలా నగలున్నాయి కదా అని హర్షవర్ధన్ అడిగేసరికి, నాకు ఎన్ని నగలైనా ఉండొచ్చు, కానీ ఆ మణిహారం చాలా స్పెషల్, అందుకే అది నాకు చాలా ఎక్కువ, చాలా పిచ్చి అదంటే. రాజగురువు గారు కూడా ఆ హారం నాకే దక్కుతుంది అని ఖచ్చితంగా చెప్పారు. నాకు కాబోయే కోడలు ఆ హారాన్ని నా ఇంటికి తీసుకొస్తుందని చెప్పారు. ఎలాగైనా సరే దాన్ని దక్కించుకొని తీరుతాను అని రమాదేవి మాట్లాడుతూ ఉంటే రోజా మాత్రం ఆలోచనలో పడిపోతుంది. ఇవన్నీ వింటూ తను షాక్ కూడా అవుతుంది. రాజగురువు గారు కోడలు తీసుకొస్తుంది అని చెప్పారు, కానీ నదిలో కనిపిస్తుంది అని చెప్పలేదు కదా అని హర్షవర్ధన్ అనగానే, ఆ నగ నాకు కండ్ల ముందు కనిపించింది, అది నా భ్రమ కాదు, నా కల అలా కండ్ల ముందు కొట్టుకొని పోతుంటే నా ప్రాణం నాకు గుర్తుకు రాలేదు. ఎందుకని మీరు నేను చెప్తుంది నమ్మడం లేదు అని రమాదేవి అనగానే, హారం కంటే ప్రాణం గొప్పది, ప్రాణం కంటే ఆ భగవంతుడు గొప్పవాడు, అందుకే ఇక్కడైనా సరే మనశ్శాంతిగా ఆ భగవంతుని దర్శించుకుందామని వస్తే మనకు మనశ్శాంతి లేకుండా చేశావు రమా, ఇంకెప్పుడు కూడా ఇలాంటి పిచ్చి పనులు చెయ్యకు అని చెప్పేసి హర్షవర్ధన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇదంతా విన్న రోజా తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, సో రమాదేవి గారికి తన ప్రాణం కంటే కూడా ఆ హారమే గొప్పదనమాట. ఎలాగో రాజగురువు గారు ఆ హారాన్ని కోడలే ఇంటికి తెస్తుంది అని చెప్పారు కాబట్టి ఈ విధంగా నాకు కోడలిగా రాచమార్గాన్ని ఆ ఇంటికి చూపించినట్టే. ఆ ఇంటి కోడలుగా కావడానికి నాకు ఇంత దగ్గర దారి ఉందని అస్సలు తెలియదు. అయినా ఆ హారం నదిలో కనిపించడమేంటి?
పర్వాలేదులే, ఆ హారం అయితే దొరకలేదు కదా, ఇప్పుడు నా నెక్స్ట్ టార్గెట్ ఆ హారాన్ని వెతికి పట్టుకోవడమే. ఏం పర్వాలేదు, ఆ హారాన్ని ఎలాగైనా పట్టుకొని ఆ హారంతో పాటే రమాదేవి ఇంట్లో కోడలిగా అడుగు పెడతాను అని తనలో తాను సంబరపడిపోతూ ఉంటుంది. తరువాత హర్షవర్ధన్ చామంతి దగ్గరికి వస్తాడు. ఏంటమ్మా చామంతి, వెనుక ముందు ఆలోచించకుండా అలా నదిలో దూకేశావు, నీకేమన్నైతే ఏం జరిగుండేది అని హర్షవర్ధన్ అడిగేసరికి పది మందికి అన్నం పెట్టే అమ్మగారి ముందు నా ప్రాణం ఎంత సార్ అని చామంతి అంటుంది. నువ్వు నా భార్య కోసం చేసిన ధైర్యం కట్టుకున్న భర్తనైనా నేను కూడా చేయలేకపోయాను కదమ్మా, చిన్నదానివైనా సరే నీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి నన్ను బాధ పెట్టకండి సార్, అమ్మగారు క్షేమంగా ఉన్నారు, నాకదే చాలు అని చామంతి అంటూ ఉంటే, నువ్వు చేసింది చిన్న విషయం కాదమ్మా, నా భార్యను నాకు తిరిగిచ్చావు, చిన్నదానివైనా నీకు దండం పెట్టడం తప్పేమీ కాదు అని హర్షవర్ధన్ మళ్ళీ దండం పెట్టబోతూ ఉంటే, అలా చెయ్యకండి సార్, ఇది నా బాధ్యత అని చెప్పేసి చామంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా ప్రేమ్ పూజ చేసుకుని వచ్చేసి అక్కడ నిలబడి వింటూ ఉంటాడు. తర్వాత ప్రేమ్ తండ్రి దగ్గరికి వచ్చేసి, ఏమైంది డాడ్, చామంతికి ఎందుకు thanks చెప్తున్నారు అని అడుగుతాడు. ఈ రోజు చామంతి మీ అమ్మను కాపాడింది, లేదంటే తన చివరి చూపు కూడా మనకు దక్కేది కాదు అని జరిగిందంతా కూడా ప్రేమ్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అది విన్న ప్రేమ్ కంగారుగా రమాదేవి దగ్గరికి పరుగులు తీస్తాడు. రమాదేవిని చూసి కంగారుగా, ఎందుకు మామ్ నీవు నీళ్ళలో దిగావు, ఏమైనా జరిగుంటే అని బాధగా అడిగేసరికి, ఏమీ జరగలేదు కదా, ఇక ఆ విషయాన్ని వదిలేయ్, నాకు దక్కాల్సింది దక్కలేదు, నేను ఇంకా ఆ టెన్షన్లోనే ఉన్నాను, అందరికీ సమాధానం చెప్పే అంత ఓపిక తీరిక నాకు లేదు అని విసుగ్గా చెప్పేసి రమాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొడుకు బాధను చూడలేక అక్కడికి వచ్చి హర్షవర్ధన్, మీ అమ్మ గురించి నీకు తెలిసిందే కదా ప్రేమ్, వదిలేసేయ్ అని అంటాడు. అయినా ముందే అడగాలనుకున్నానురా, ఈ డ్రెస్ ఏంటి అని హర్షవర్ధన్ అడిగేసరికి, అమ్మ కోసం నేను నూట ఎనిమిది సార్లు సూర్య నమస్కారం చేశాను నాన్న అని చెప్పగానే, నీ పూజ ఫలించే మీ అమ్మకు ఏమీ జరగలేనట్టుందిరా అని అంటూ కొడుకును ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు. ఇక తర్వాత ప్రేమ్ చామంతిని తీసుకుని బోట్లో నదిలో వెళ్తూ ఉంటాడు. చామంతి డౌట్గా ఎక్కడికి బాబు అని అడగగానే, చెప్తాను కదా తొందరెందుకు అని అంటాడు. అమ్మగారికి తెలిస్తే కోపడతారు కదా అని చామంతి అనగానే, అమ్మ ఇప్పుడప్పుడే మనని పిలవదులే, తను చాలా కోపంగా ఉంది కదా అని ప్రేమంటాడు. కోపం ఉన్నప్పుడు మాత్రమే అలా కసిరిస్తారు, తర్వాత అవసరం ఉంటే ఖచ్చితంగా పిలుస్తారు కదా అని చామనగానే, చామంతిని టాపిక్ ఎలాగైనా డైవర్ట్ చేయాలనుకున్న ప్రేమ్, అదిగో అక్కడ చూడు అని నది అవతల ఒడ్డు వైపు ఉన్న శంకుల షాప్ని చూపిస్తారు. ఇంతలో ఆ షాప్ దగ్గరికి ఇద్దరు కూడా వచ్చేస్తారు. ఇక అక్కడున్న శంకుల్లో ప్రేమ్ ఒక అందమైన శంకుని తీసి దాని మీద చామంతి అని రాసేసి, చామ్ ఇది నీకే గిఫ్ట్గా ఇస్తున్నాను తీసుకో అని అంటాడు. చామంతి చాలా షాక్ అయిపోయి ఆనందపడుతూ తరువాత కాసేపటికి తేరుకొని, ఎందుకు బాబు ఇది నాకు అని అడుగుతుంది.
నువ్వు చాలా ధైర్యం చేసి రమమ్మ ప్రాణాలు కాపాడావు కదా, అందుకే నీకు ఒక చిన్న గిఫ్ట్ ఇస్తున్నాను అని ప్రేమ అనగానే, రమమ్మ గారు ఇచ్చారు కదా చెంప మీద గట్టిగా, ఇంకా అది చాలదా అని బాధపడుతూ చామంతి అంటుంది. రమమ్మ గారు ఇచ్చే గిఫ్ట్లు ఎప్పుడూ అలాగే ఉంటాయి, కానీ నేనిచ్చే గిఫ్ట్లు ఎప్పుడూ ఇలాగే ఉంటాయి అని ప్రేమ అనగానే, నాకు ఒక్క విషయం అర్థం కావట్లేదు డ్రైవర్ బాబు, నేను కాపాడిన రమమ్మ గారేమో నాకు చెంప మీద దెబ్బిచ్చారు, మీరేమో గిఫ్టులు ఇస్తాను అంటున్నారు, నేనేదో మీ సొంత మనిషిని కాపాడినట్టుగా ఫీల్ అయిపోతున్నారు, ఎందుకలాగా అని చామంతి డౌట్ అడగగానే, నువ్వంటే ఈ మధ్యనే ఆ ఇంట్లోకి వచ్చావు చామ్, కానీ నేను ఎప్పటి నుంచో ఆ ఇంట్లోనే ఉంటున్నాను కదా, రమమ్మ గారు నాకు అమ్మతో సమానం, మా అమ్మని నువ్వు కాపాడినప్పుడు నేను చిన్న గిఫ్ట్ ఇవ్వాలి కదా, అందుకోసమై ఈ గిఫ్ట్ ఇస్తున్నాను అని ప్రేమ అది చామంతికిచ్చేస్తాడు. చామంతి ఆ శంఖాన్ని పదే పదే చూసుకున్న తర్వాత, ఇంత పెద్ద శంఖం నేనేం చేసుకోవాలి బాబు అని అడుగుతుంది. దీన్ని ఊదొచ్చు అని చా ప్రేమ అనగానే, ఏంటి దీనిలో నుంచి శబ్దం కూడా వస్తుందా అని షాకింగ్గా చామ అడుగుతుంది. తర్వాత చామంతి చాలాసేపు ఆ శంఖాన్ని ఊదడానికి ట్రై చేస్తుంది, కానీ తన వల్ల కాదు. ప్రేమ్ తన అవస్థను చూసి నవ్వుతూ అలా కాదు అని తీసుకుని తనే ఊది చూపిస్తాడు. తర్వాత కూడా చామంతి ఎంత ట్రై చేసినా కూడా శంఖం ఊదడానికి రాకపోతే ప్రేమే చామంతిని దగ్గరికి తీసుకుని ఎలా పట్టుకోవాలి, ఎలా ఊదాలి అని నేర్పించి తనతో ఆ శబ్దం వచ్చేలాగా శంఖాన్ని ఊదిపిస్తాడు. ఇక తరువాత రమాదేవి చామంతి రూమ్ అంతా వెతుకుతూ ఉంటుంది. తన బట్టలన్నీ కూడా తీసి వెతుకుతూ ఉంటుంది. కంగారుగా టెన్షన్ పడుతూ వెతుకుతూ ఉంటుంది. అంతలో చామంతి అక్కడికి వచ్చేసి, ఏంటమ్మా గారు నా సామాన్లన్నీ తీస్తున్నారేంటి అని భయంగా అడిగేసరికి, ఆ హారం నీ దగ్గరే ఉంది, నాకు బాగా తెలుసు, ఆ హారాన్ని ఇచ్చేయ్ అని గట్టిగా అడుగుతుంది. చామంతి కంగారు పడుతూ భయపడుతూ టెన్షన్ పడుతూ అలాగే నిలబడిపోతుంది. నదిలో రమాదేవి చేతికి చిక్కిన మణిహారం చామంతి రావడం వల్లే పోయిందని రమాదేవి డౌట్ పడుతుంది. మరి చామంతి ఆ హారం తన దగ్గరే ఉంది అని ఒప్పుకుంటుందా, లేదా వాళ్ళక్క కోసమని ఆ మణిహారాన్ని వాళ్ళక్కకు త్యాగం చేస్తుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends.